ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. bhagavadgita పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం అండి. నిన్న చక్కగా ఆత్మ జ్ఞానాన్ని బోధించాడు నిన్నటి వరకు. అయితే ఎన్ని రకాలు చెప్పాలో అన్ని రకాలు చెప్పిండ్రు. ఫస్ట్ ఎలా మొదలైందండి? అర్జునుడు నకాంక్షే విజయం కృష్ణ, నాకు విజయం వద్దు, ఏది వద్దు, నేను యుద్ధం చేయను, నేను వీళ్ళని చంపి నేనేం సుఖపడతాను, నాకు ఈ సుఖము అవసరం లేదు, నాకు ఈ రాజ్యము అవసరం లేదు, నేను ఈ యుద్ధం చేయడం వల్ల నాకు నష్టమే ఉంది, కష్టమే ఉంది, కానీ ఏం లాభం లేదు, కాబట్టి నాకేం చేయాలో కూడా పాలుపోవడం లేదు, నాకు ఏది శ్రేయస్కరమో నాకు తెలియజెయ్యి, నేను నిన్ను శరణు వేడుతున్నా అన్నాడు కదా. అన్నందుకు మరి నువ్వు చంపేవాడివి కాదు, చచ్చేవాడివి కాదయ్యా, వీళ్ళెవరూ చచ్చేవాళ్ళు కాదు, ఆత్మస్వరూపులు అని సాంఖ్యయోగం అంటే ముఖ్యంగా ఆత్మతత్వాన్ని మొత్తం వివరించాడు భగవంతుడు. అయితే ఆత్మతత్వాన్ని వివరించినప్పుడు ఉండేదేంటో పోయేదేంటో, ఇది ఉండదు, ఇది పోతుంది అని చెప్తూ ఉన్నాడు కదా. ఈ దేహాలు పోయేటివి, ఆత్మలు ఎప్పుడూ ఉంటాయి అని చెప్తే ఈ ఉన్నది నేను, నేనే ఆత్మస్వరూపుణ్ణి అని జ్ఞానం ఉన్నవాళ్ళు తెలుసుకుంటారు. అదే జ్ఞానవంతులు అంటారు. అప్పుడే ఆ విషయాన్ని తెలుసుకున్న వాళ్ళే జ్ఞానులు. మరి ఇక్కడ ఆశ్చర్యపోవాలని చెప్పాడు కదా. ఒకవేళ అది విని తెలుసుకున్నా ఆశ్చర్యపోవాలి, తెలుసుకోకున్నా కూడా ఆశ్చర్యపోవాలి గురువు. ఎందుకు అంటే అటువంటి విషయం అది. మరి ఎప్పుడు ఉన్నవాడివే నాయనా నువ్వు, ఎలా నిత్యంగా ఉంటావు నువ్వు, నీ వాళ్ళందరూ కూడా ఎక్కడికి పోయేవాళ్ళు కాదు. దుఃఖం అనేది ఆత్మ లేక కాదు, ఆత్మ ఉంది కానీ ఆత్మ ఉంది అని నువ్వు తెలుసుకోకపోవడం వల్లనే నీకు దుఃఖం వస్తుంది. పార్థా, ఆత్మ ఏమిటో నీకు తెలిపిన కదా, ఆత్మ ఎలా ఉంటుంది, దాని లక్షణాలు ఏంటి, దాని తత్వం ఏంటి అన్నీ తెలిపినా కదా. ఆత్మను అనాత్మగా భావించే ప్రమాదం ఉండకూడదు, ఆత్మను ఆత్మ లేదు అని భావించకూడదు, అది చాలా ప్రమాదము. నువ్వేమిటో నీకు తెలిసింది, తెలిసినప్పుడు నువ్వు నేనేంటి అనే నువ్వు తెలుసుకుని ప్రవర్తించాలి అని చెప్పాడు. ఇంతసేపు అదే చెప్తూ ఉన్నాడు. కౌంతేయ కళ్ళు తుడుచుకో, విజయ విలపించకు అని ఎన్ని చెప్పినా కూడా ఆయనకి ఇంకా సంశయం ఉన్నది. మరి ఈయనకి ఎందుకు సంశయం ఉన్నది అంటే మమకారం అనే మోహం ఉన్నది. ఆ మోహం పోవట్లేదు. ఇప్పుడు ఆత్మ అని తెలిసినప్పటికీ మళ్ళీ మన పిల్లల మీద, మన బంధాల మీద మనకు వ్యామోహం ఉంటుంది కదా. ఇప్పుడు గుళ్ళో ప్రవచనం చెప్తున్నారంటే వింటామండి, వెళ్ళి విని ఆహా చాలా బాగా చెప్పారు ప్రవచనకారులు అంటాము. ఇంటికి రాగానే పిల్లలకి ఎవరికో చెయ్యికి ఏదో తాకింది దెబ్బ అనగానే మన ప్రాణం విలవిలా కొట్టుకుంటుంది, అయ్యో పిల్లకి ఇట్లా కొట్టుకున్నదే ఇంతగానము అని. ఇదేంటే చెయ్యి, దీనికైతే ఏమున్నది, ఇది వేస్ట్, ఇది శరీరము అని వదిలేస్తామా అండి? వదిలేయలేము కదా మానవులము. అంటే ఉండే వ్యామోహం ఉంటుంది కానీ అది ఎలా ఉండాలంటున్నాడంటే మన ధర్మాన్ని మరిచిపోయేంతగా మనము దానికి లోను కాకూడదు. ఇప్పుడు తెల్లారితే పరీక్ష రాయాలి, ఆ పిల్ల చేతికి దెబ్బ తాకింది కానీ చదువుకోవాలి. ఎందుకంటే పరీక్ష రాయడం ఆమె ధర్మము, ఆమె ఒక స్టూడెంట్ కాబట్టి దానికి నువ్వు ప్రేరేపించాలి. అంతేగాని దెబ్బ మీద కాన్సన్ట్రేషన్ పెట్టి పోతే పోయింది బిడ్డ, చదవకుంటే మాయే, ఏం కాదు, ఇంకో రోజు రాసుకోవచ్చు అని ఇలా చెప్పి వాళ్ళని ఎందుకు కాకుండా చేయొద్దు. ఏ చిన్న దెబ్బనే కదా నాన్న, వెళ్ళిపోతుంది, కూర్చో చదువుకో అని వాళ్ళకు ఉపచారాలు చేసి వాళ్ళని కూర్చోబెట్టి చదివించి పరీక్ష రాయించాలి. అది నీ ధర్మం. తల్లిదండ్రులుగా మీరు చేయాల్సింది అది. అంతేగాని మాకు ప్రేమ ఉంది మా పిల్ల కాబట్టి అని చెప్పేసి పడ ప్రేమ పడకూడదు అంటలేరు, ప్రేమ ఉండొచ్చు కానీ ధర్మాన్ని మర్చిపోకూడదు. అది ఇక్కడ లాజిక్. అది మనం ప్రతిసారి దీన్ని గుర్తుపెట్టుకోవాలి. కొంతమంది అంటే వాళ్ళను చేతగాని వాళ్ళుగా తయారు చేయకూడదు. ఇప్పుడు ఆ పిల్లని గార్వం చేసి పోతే పోయింది పరీక్ష వద్దు ఏమొద్దు బిడ్డరా అది ఇది అని గార్వం చేసి మంచిగా తినిపించి, ఇంకా స్పూన్తో తినిపించి మంచిగా పడుకోబెట్టుకొని వాళ్ళ గురించి ఇది చేస్తే ఆమె పరీక్ష రాసేది పిల్ల రాయకుండా అయిపోతుంది కదా. అప్పటిదాకా చదువుకుంది కష్టపడి, మన కష్టపడి చదువుకున్నదని ఫలితం ఏంటి లేకుండా చేసేసినాం. తర్వాత ఎప్పుడో అంటే ఆమె ఉన్నది కూడా మర్చిపోయింది. అంటే ఆ పిల్లను పనికిరాని దానిలాగా తయారు చేసే ప్రేమ ఉండకూడదు.
అది మనం తెలుసుకోవాల్సింది కొంచెం క్లారిటీగా, అంతే, ఏం లేదు. అయితే ఇక్కడ అర్జునుడు మరి యుద్ధం చేయాలి, యుద్ధం చేయడానికి వచ్చిండు, యుద్ధం చేయాలి. ఈయన చాలా మహావీరుడు అని అన్నదమ్ములందరూ ఈయన మీద బాగా నమ్మకం పెట్టుకున్నారు. ఈయన చాలా గొప్పవాడు, మంచివాళ్ళు పాండవులు అని పాండవుల కోసం చాలామంది వచ్చారు పాపం సపోర్ట్ ఇద్దాము అని. అయినా కూడా వాళ్ళు తక్కువనే ఉన్నారు, ఏడు అక్షరంలోనే ఉన్నారు. అయినా వీళ్ళు మహావీరులు బలవంతులు అని దుర్యోధనుడు బాధపడుతూనే ఉన్నాడు ఓ పక్కన, నేను ఓడిపోతానేమో అని. ఇటువంటి సమయంలో ఈయన యొక్క ధర్మం ఏంటి, ఈయన ఏం చేయాలి ఇంతదాకా తీసుకొచ్చినప్పుడు? దాన్ని వదిలేసి మమకారంతో వెళ్ళిపోయిండు. ముందేమో ఏడ్చిండు. అప్పుడు కృష్ణ భగవానుడు ఏమనుకున్నాడంటే, అయ్యో పాపం ఈయనకి ఆత్మస్వరూపం గురించి తెలియదు కాబట్టి బాధపడుతుండు నాయనా అని ఆత్మతత్వం గురించి తెలియజేసిండు. ఆత్మ అంటే ఇలా ఉంటుంది, ఆత్మస్వరూపము ఇది ఎప్పుడూ ఉండేది, దానికి చావు జనన మరణాలు ఉండవు, ఎటు ఓరు వీళ్ళు అని ఎన్నో ఉదాహరణలు చెప్పుకుంటూ వచ్చాడు. వచ్చినా కూడా ఇప్పుడు మళ్ళీ ఈయనకి కన్ఫ్యూజనే ఉంది, ఉండేదేంటిదో పోయేదేంటిదో ఏం చేసుడో ఏంటిదో అంటూ అర్జునుడు ఇంకో మాట కూడా చెప్పాడు, నాకేది శ్రేయస్సో తెలియజేయి అని. అందుకని ఇప్పుడు తత్వము ఆత్మతత్వాన్ని చెప్పిన తర్వాత ఇప్పుడు స్వధర్మం గురించి చెప్పాలి. ధర్మం ఇంపార్టెంటు, ఆత్మతత్వం చెప్పాడు, అయినా ఇంకా కన్ఫ్యూజన్ పోలే, అర్థమైంది కానీ కన్ఫ్యూజన్ పోలే అర్జునుడికి. కాబట్టి సరే ధర్మాన్ని గురించి చెప్దాము అని ఈ ముప్పై ఒకటో శ్లోకాన్ని చెప్తూ ఉన్నాడండి. ఈ శ్లోకాన్ని చదువుదాం మరి. స్వధర్మమపి చావేక్ష్య న వికంపితుమర్హసి ధర్మాద్ది ధర్మ్యాద్ది యుద్ధాశ్రేయో న్యత్ క్షత్రియస్య న విద్యతే. స్వధర్మమపి చావేక్ష్య న వికంపితుమర్హసి ధర్మ్యాద్ది యుద్ధాశ్రేయోన్యత్ క్షత్రియస్య న విద్యతే.
న విద్యతే అంటే లేదు కదా. ఏం లేదట? స్వధర్మమును. ఓ అర్జున, నువ్వు క్షత్రియుడివి, ధర్మయుద్ధం చేయడం నీ ధర్మం. అట్లా చూసినా కూడా యుద్ధం కన్నా నీకు శ్రేయస్సు అయినదే లేదు. నువ్వు ఏది శ్రేయస్సు అని అడిగినావు కదా, వీళ్ళని చంపడమా యుద్ధం మానడమా అని. నువ్వు క్షత్రియుడు కాబట్టి నీ ధర్మం ఏంటిది? అయ్యో వాళ్ళని చంపుతున్నా అని నువ్వేదో బాధపడుతున్నావు. చేయవలసింది చేయనప్పుడు చేయకూడని దాన్ని చేయవలసి వస్తుంది. మనం ధర్మాన్ని చేయకపోతే అధర్మం చేస్తున్నట్టే కదా. ఇప్పుడు మనం చేయాల్సిన పని చేస్తలేము అంటే, వేరే పని చేస్తున్నామంటే అది మనం చేసే ధర్మం కాదు. కొంతమంది అంటూ ఉంటారు, నువ్వు చేయ తగ్గ పని కాదు ఇది అంటారు. నువ్వు ఇలాంటి పని చేస్తావా అనుకోనే లేదు నేను అంటారు. ఎందుకంటారు అంటే నీ స్థాయి, నీ పుట్టుక ఇవన్నీ డిసైడ్ చేస్తాయి. ఇప్పుడు మనము ఒక రాజు ఇంట్లో పుట్టామండి, రాజధర్మాలు ఉంటాయి, దానికి తగినట్టు ప్రవర్తించాలి కదా. అందుకే మన పెద్దల నుండి మనం నేర్చుకోవాలి. పెద్దలు చెప్పింది వినాలనేది ఇందుకోసమే. మనము ఎవరింట్లో పుట్టామో వాళ్ళ ధర్మాలేంటి, వాళ్ళు ఎలా ఆచరిస్తున్నారో అదే మన ధర్మం అవుతుంది. వాళ్ళు ఎలా ఉంటారో వాళ్ళలాగానే మనం ఉంటాం. అయితే కొన్ని మానవ ధర్మాలు ఉంటాయి. మానవుడుగా మనం ఏం చేయాలి కదా, ప్రతి దానికి ధర్మాలు ఉంటాయి. ఇప్పుడు భార్య బిడ్డని పోషించడం అనేది ఒక ధర్మం మనకున్నది, కానీ ప్రజలను పాలించాల్సిన ధర్మం రాజుకుంటుంది. ఇప్పుడు గవర్నమెంట్ ఉంది, గవర్నమెంట్ ప్రజల కోసం పని చేయాలి వాళ్ళు. పోలీస్ వ్యవస్థ ఉన్నది కదా, వాళ్ళ ధర్మం ఏంటి? వాళ్ళు ప్రొటెక్షన్ ఇవ్వాలి. సైనికులు చనిపోతున్నారు అయ్యో అయ్యో అంటే వాళ్ళు చచ్చినా సరే దేశ రక్షణ కోసం నియమించబడ్డారు. వాళ్ళ ధర్మం వాళ్ళు చేయవలసిందే అక్కడికి పోయి. ఇప్పుడు ఒక సామాన్యుడు చనిపోతే మనము అయ్యో సామాన్యుడు చనిపోయాడు అది ఇది అనుకుంటూ లొల్లి చేస్తూ ఉంటారు, ఎవరో వచ్చి చంపిండ్రు అని. మరి అదే సైనికుణ్ణి యుద్ధంలో ఎవరో వేరే సైనికులు వచ్చి వేరే దేశం వాళ్ళు చంపితే అలా అన్న అనం కదా. అమర వీరుడయ్యాడు, వీరుడు అని పొగుడుతున్నాం ఆయన్ని. ఎందుకు? ఆయన ధర్మము దేశం కోసం ఆయన యుద్ధం చేసిండు, దేశ రక్షణలో పాల్గొన్నాడు కాబట్టి. అంతేగాని ఏదో నా పండ్లు అమ్ముకొని ఆయన్ని వచ్చి కొట్టిండు, ఎవడో చనిపోయాడు అంటే ఆయన్ని కొట్టే అవసరం ఎవరికి ఉండొద్దు, ఆయన ఏమి కొట్లాడుతలేడు కాబట్టి అది ధర్మం కాదు అక్కడ. అట్లా ఒక్కొక్కళ్ళకి ఒక్కో ధర్మం అనేది ఉంటుంది. మరి ఇక్కడ నువ్వు క్షత్రియుడివి కదా, నీ ధర్మం ఏంటి? నువ్వు యుద్ధం చేయడం నీ ధర్మము, యుద్ధం చేయడానికి వచ్చావు, చెయ్యాలి. అంతేగాని నేను యుద్ధం చేస్తే వీళ్ళు చచ్చిపోతారేమో అని ఏవేవో ఊహించుకొని, ఏవేవో ఎక్కువగా ఊహించుకొని ఏం చేస్తున్నావు? నువ్వు చేయాల్సిన ధర్మాన్ని చేయట్లేదు అంటే అధర్మాన్ని అనుసరిస్తున్నావు అన్నట్టే కదా. ధర్మాన్ని చేయట్లేదు అంటే అధర్మాన్ని ఆచరించినట్టే అంటున్నాడు భగవంతుడు. మరి ఫలితాలను అతిగా ఊహించుకున్నావు. ఇప్పుడు నువ్వు చేసిందేమీ లేదు, అసలు ఇంకా మొదలే పెట్టలేదు, అప్పుడే ఎక్కడికో వెళ్ళిపోయిండు అర్జునుడు. ఓ వీళ్ళని చంపితే నాకు పాపం వస్తుంది, ఇక్కడున్న పాపమే వస్తుంది, నరకానికి పోతా, నరకంలో మళ్ళీ పైన కూడా పాపంతో నరకానికి పోతా నేను, నాకేంటి లాభం అని ఊహించేసుకున్నాడు వెంటనే. ఎందుకు ఊహించుకున్నాడు అంటే మహ అహంకారము మమకారము. ముందు అహంకారం ఉండే, తర్వాత మమకారం వచ్చింది. అహంకారంతో నా అంత వాడు లేడు అనుకొని వచ్చిండు, ఏది చూస్తా మొహాలు అని. చూసినాక మమకారం పెరిగిపోయింది. మమకారంతో వెంటనే అయ్యో మా తాతనెట్ట చంపాలి అని, తాత ఒక్కడే యుద్ధం చేస్తున్నాడా? ఇన్ని లక్షల మంది ఉన్నారు కదా అక్కడ. మరి అందుకే చెప్తున్నాడు ఇప్పుడు సమానత్వం అంటారు చూడండి. మరి రాజు ప్రాణమైనా సైనికుడి ప్రాణమైనా అంతే కదా అంటారా? చెప్పండి. ఇప్పుడు ఒక ఎమ్మెల్యేకి ప్రొటెక్షన్గా ఉంటారు, ఒక పన్నెండు మంది ఉంటారు కావచ్చు. వాళ్ళందరూ వాళ్ళు చనిపోతే ఎవరు పట్టించుకోరు. మరి అదే ఈయనకి ప్రొటెక్షన్ ఇవ్వాలి, వాళ్ళ వాళ్ళకి ఏమైనా సరే ఈయనకి ప్రొటెక్షన్ ఇవ్వాలి. ఎందుకు ఆ వాల్యూ అంటే వాళ్ళ విధి విధానము, వాళ్ళకు ఒక అధికారం ఉంది, ఆ అధికారానికి వాల్యూ ఇవ్వడం అన్నమాట. ఇప్పుడు సైన్యాధ్యక్షుడు అన్నప్పుడు ఆయనకు కొంత సైన్యం ప్రొటెక్షన్ ఉంటుంది. దా చెప్పిండు కదా దుర్యోధనుడు, మీరు ఈ భీష్ముడిని ప్రొటెక్ట్ చేయాలి, మీ పని అదే, ఈయన చుట్టూ ఉండండి, ఈయనకు ఇబ్బంది కాకుండా అని. బయట నుంచి బాణాలు వచ్చి అక్కడ ఉన్న సైనికులు చనిపోతే చనిపోతారు, భీష్ముడికి కాపాడడం కోసము మరి ఆయన ఎందుకు కాపాడుకోవాలి అంటే ఆయన గొప్ప వీరుడు, దాన్ని దేశాన్ని రక్షిస్తూ ఉన్నాడు కాబట్టి ఆయనను మనం రక్షించుకోవాలి. అట్లా ఒక్కో స్థాయికి ఒక్కో వాల్యూ ఉంటుంది, దానికి ఇచ్చే ప్రొటెక్షన్ దానికి ఇస్తూ ఉంటారు. నువ్వు అంతేగాని నువ్వు వీళ్ళని చంపా వాళ్ళని చంపా ఏంటి, నీ ధర్మాన్ని నువ్వు పాటించలేదు అని అంటే నువ్వు ధర్మంగా లేనట్టే. స్వధర్మాన్ని మించిన శ్రేయస్సు ఏముంటుంది అర్జున? నువ్వు శ్రేయస్సు అన్నావు కదా, నాకేది శ్రేయస్సు అని అడిగినావు కదా, మరి అట్లాంటప్పుడు నీకు శ్రేయస్సు ఏంటి? నీ శ్రేయస్సును నిశ్చయించి చెప్పుమన్నావు కదా, అందుకని చెప్తూ ఉన్నాను అని శ్రీకృష్ణుడు ఇప్పుడు ఆ అర్జునుడు చెప్పిన రెండో పాయింట్కి వచ్చాడు అన్నమాట. క్షత్రియుడైన వానికి ధర్మయుతమైన యుద్ధం చేయడం కంటే శ్రేయస్కరమైనదేమీ లేదు అని ఈ శ్లోకంలో చెప్పాడు. మరి దీనికన్నా అయినా అవును నిజమే, నా ధర్మం కాబట్టి లేస్తాడా, వెంటనే లేవడా అని మనం తెలుసుకోవాలి వచ్చే శ్లోకంలో. ఇదండి ముప్పై ఒకటో శ్లోకము. ఈ శ్లోకం నుండి మనకు స్వధర్మము అనే దాని గురించి తెలియజేస్తూ ఉన్నాడు మనకు. కాబట్టి ఒకటి నుంచి ముప్పై వరకు మనము మొత్తం సారాంశం వీడియో కూడా పెడుతూ ఉన్నాను, దాన్ని కూడా వినండి. ఎందుకంటే ఇప్పుడు ముక్కలు ముక్కలుగా వినేదానికన్నా ఒక్కోసారి మొత్తం వింటే కూడా ఇంకా కొంచెం క్లారిటీ అనేది వస్తుంది అని ఆ విధంగా చేయడం జరుగుతుంది. అంటే ఆత్మస్వరూపం అనే దాని లక్షణాలన్నీ కూడా మనము తెలుసుకుంటాం అన్నమాట. మరి ఇదండి ముప్పై ఒకటవ శ్లోకము. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.